రోహింగ్యాల విషయంలో కూడా ఆయా దేశాలకు వలసపోయినటువంటి రోహింగ్యాల పట్ల ఆ ప్రభుత్వాలు అనుసరించవలసిన పద్ధతి ఇదే. బాధితులు మామూలు సంఖ్యలో రాలేదు. ఇప్పుడు మన దేశానికి బంగ్లాదేశ్ లక్షల్లో ఉన్నారు, భారతదేశానికి ఒక 40,000 మంది వచ్చారు. ఎక్కడున్నారు వీళ్ళంతా? ఈ 40,000 మంది జమ్మూలోను, ఢిల్లీలోను, ఉత్తరప్రదేశ్లోను, ఉత్తరప్రదేశ్ కాదు హర్యానాలోను, హైదరాబాద్లోను ఉన్నారు. జమ్మూ, ఢిల్లీ, హర్యానా, హైదరాబాద్ ఈ 40,000 మంది ఇగో ఈ 4 ప్రాంతాల్లో ఎక్కువ మంది ఉన్నారు. 10, 20, 100 అటు ఇటు ఇతర రాష్ట్రాల్లో కూడా ఉంటే ఉండొచ్చు, బీహార్లో కూడా ఉంటే ఉండొచ్చు. ఈ 40,000 మంది బీహార్లోనే ఉన్నారనుకున్నా 40,000, కానీ నువ్వు తొలగిస్తున్నది 52 లక్షల మందిని. అంటే అర్థం ఏమిటి? ఈ 40,000 మంది రోహింగ్యాలు బీహార్లో లేరు. వీళ్ళు ఉన్నది జమ్మూ, ఢిల్లీ, హర్యానా, హైదరాబాద్. అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఓటేస్తున్న వాళ్లను తొలగించే ప్రయత్నం చేస్తూ ప్రజల దృష్టిని మళ్లించడానికి, భావోద్వేగాలు రెచ్చగొట్టడానికి చేస్తున్నటువంటి పని ఎంత దారుణంగా ఉంది, ఎంత హృదయ విదారకంగా ఉంది, ఎంత అమానవీయంగా ఉంది. ఇట్లా చేయొచ్చా? అంతేకాదు, ఈ 40,000 మంది ఎప్పుడు వచ్చారు? వీళ్ళలో అత్యధికులు వచ్చింది 2017 నుంచే. ఇంకా చెప్పాలంటే ఎక్కువ మంది 2017లోనే. ఎవరున్నారు ఈ దేశ పాలకులుగా 2017 నుంచి? 2014 నుంచే మోడీ ప్రధానమంత్రి కదా, కేంద్రంలో బీజేపీ సర్కార్ కదా. మరి వస్తున్న రోహింగ్యాలంతా విమానాల్లో రాలేదు. ఒకవేళ విమానాల్లో వచ్చినా అది కేంద్ర ప్రభుత్వం అధీనంలోనే ఉంది. వీళ్ళంత ధనికులు కాదు. ఓడల్లో రాలేదు. ఓడల్లో వచ్చిన ఓడరేవులన్నీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నాయి. కొండల్లో, గుట్టల్లో, అడవుల్లో, వాగులు వంకలు దాటుకుంటూ వచ్చారు. చచ్చినోళ్ళు జావగా బతికినోళ్ళు వచ్చారు. మరి దేశ బార్డర్స్ కూడా కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లోనే ఉన్నాయి. అంటే విదేశీయులు ఎవరొచ్చినా బాధ్యత వహించాల్సింది కేంద్ర ప్రభుత్వమే.